Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టమాటా బెండకాయ పప్పుతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది.
పప్పు రెండు వందల యాభై గ్రాములు అయితే తీసుకున్నాను. కప్పుతో అయితే ఒక కప్పు తీసుకున్నది. శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో పోసుకొని ఒక గ్లాస్ నిండా వాటర్ పోసుకొని కుక్కర్ మూడు విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి స్టవ్ మీద. అది పక్కన పెట్టేసుకొని ఇవి బెండకాయలు పావు కేజీ ఉంటాయి, కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేశాను. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకొని బాండీలు పెట్టి బాండీలు బాగా హీట్ ఎక్కినాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి ఈ బెండకాయలు అనేటివి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకొని కొంచెం నిమ్మకాయ సైజులో చింతపండు వేసుకొని నానబెట్టుకోవాలా. ఈ చింతపండు నానుతూ ఉంటుంది, ఈ బెండకాయ కూడా ఫ్రై అవుతుంది. ఈ బెండకాయ అయితే మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చాలు. అవి ఇందులోనే ఫ్రై అయినప్పుడే కొంచెము బెండకాయ అనేది ఉడికిపోయి ఉంటుంది. అదే బాండిట్లో పోపు పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలా. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు ఇందులో పోసుకొని ఇవి కూడా టమాటాలు ఎక్కువ మగ్గబడలేదండి, కొంచెం మగ్గితే చాలు. ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి. చింతపండు మనం నానబెట్టుకున్నాం కదా, ఇదంతా బాగా చింతపండు గుజ్జంతా తీసుకున్నాం, తీసి పక్కన పెట్టుకున్నాం. గుజ్జు తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి కాబట్టి కరివేపాకు వేసుకొని తగినంత కారము, ధనియాల పొడి ఒక table spoon, half table spoon వచ్చి పసుపు వేసుకొని ఇవి బాగా మగ్గి ఇవి మగ్గిన తర్వాత ఇవన్నీ కూడా కచ్చపచ్చ దంచుకున్న ఎల్లుల్లిపాయ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఇవి పోసుకోవాలా. మనం ఇంతవరకు ఫ్రై చేసినాం కదా బెండకాయ ముక్కలు, అవి కూడా ఇందులో పోసుకొని కొంచెం బాగా ఫ్రై అవ్వాలా. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలా. మనం చింతపండు గుజ్జు కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో పోసేసుకుని ఉడికించాలా. ఒక ఇరవై నిమిషాలు అన్న పడుతుంది. గ్యాస్ సిమ్లోనే పెట్టుకుని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. పులుసు అంతా దగ్గరకు వచ్చేదాకా ఉడికించుకోవాలా. చూడండి, బెండకాయ ముక్క అనేది కూడా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనకు తగినంత సాల్ట్ వేసుకొని మనం ఇంత కుక్కర్లో పెట్టుకున్నాం కదా కందిపప్పు, ఇది ముద్దకాముతో మెత్తగా మెదిగిన తర్వాత ఇందులో పోసేసుకోవాలి. బెండకాయలో బెండకాయ పప్పు టమాటా ఇది కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఈ ఈ విధంగా అయితే చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేస్తే టేస్ట్ ఏమవుదు. టమాటా బెండకాయ చాలా అంటే చాలా బాగుంటుంది. మేము ఒకసారి అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తే వాళ్ళు ఇట్లా చేసి పెట్టారు. మా పిల్లలు అప్పటి నుంచి చేయమంటున్నారు. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గ్యాసు ఆఫ్ చేసుకోవటమే, అంతేనండి. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. ఇందులోకి పచ్చడి కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకుని తింటే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.